వీళ్ళు బొమ్మలు కష్టపడి పసుపు దంచేస్తున్నాయి. ఇవి ఎక్కడ తయారు చేయించామో చెప్పుకొని చూద్దాం. ఆడపిల్ల కట్నంలో మనిషికి 15,000. ఆకలేసేస్తుంది కదా, పంతులు గారు ఒకటి చెప్పమంటే పెళ్ళికొడుకు ఇంకోటి చెప్తున్నాడు. ఇంకో ఫంక్షన్ హాల్ మొత్తం నింపేసాం అనమాట ఈ బొమ్మలతోని. వీటికి ఎంత అయిందో వీడియోలో చెప్తాను. ఈ గులాబీ పూలు పీకేసి తలలో పెట్టుకుందాం చూస్తున్నాము నేను మా చెల్లిని. మంచి తాజా తాజా పూలు, మంచి వాసన వస్తున్నాయి అనమాట, ఫ్రెష్గా ఉన్నాయి. ఇల్లు చండి మేము కష్టపడి సర్దుతుంటే పువ్వులన్నీ కంగారు చేస్తున్నాడు. తింగరోలాగా ఎవరికి నచ్చినట్టు అలా ఆడుకుంటున్నాము. మరి వయసుతో సంబంధం లేదు, పెళ్ళంటే ఇంట్లో పెద్ద పండగలాగే. మా వదులు సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు మేము డ్యాన్స్లు వేస్తుంటే. ఇగో ఇవి చామంతి మొక్కలు అనమాట, పెద్ద పెద్దవి, అలా పీకేసి తెచ్చారు. ఎక్కడ ప్లాస్టిక్ పువ్వు అనేది వాడలేదు, అంత న్యాచురలే. ఇగో మొత్తానికి మండపం అయితే ఇలా తయారు చేశారనమాట. పైన అంతా అదిరిపోయింది అసలు. అసలే మా అమ్మగారికి ఒక అంతటి ఏవి నచ్చవన్నమాట. ఎన్ని వందల వందలు సెలెక్ట్ చేసాము, ఏది నచ్చలేదు. 2 నెలల నుంచి మాకు ఇదే పని అనమాట, మండపం ఎలాగైతే బాగుంటుంది ఏంటని చెప్పి. ఇంట్లో ఫంక్షన్ అంటే ఒక ఏతన కాదు, బుర్రలు పాడైపోతాయి ఎలాగనా. దీనికి మొత్తం అంతా కలిపి 55,000 అంత అయినట్టుంది. ఇంతకీ మీ అందరికీ కూడా నచ్చిందో లేదో కామెంట్ చేయండి ఈ డెకరేషన్. ఇగో ఈ మట్టి పలకలకి ఖాళీ లేకుండా పసుపు రాసి చక్కగా చుట్టూ బొట్లు పెడుతున్నారు, కుంకుమ బొట్లు. మా నాన్నగారిని కూర్చోబెట్టారు ఫస్ట్. మా ఇంటి పంతులు గారు స్టార్ట్ చేస్తారనమాట పూజ. అసలే గంట 2 గంటలు అయిపోయింది కాదు, 4 గంటలు అవుతుంది. ఈ మట్టి కుందులు ఎతికిసి తేడానికి మాత్రం చాలా టైం పట్టింది మాకు. ఇగో వీటికి కూడా పసుపులు రాసి దగ్గర పెడుతున్నారు. మన దగ్గర వెండి కుందులున్నా బంగారం కుందులున్నా కానీ చల్లవన్నమాట. ఖచ్చితంగా మట్టి కుందుల్లోనే వెలిగించాలి దీపం. కూర్చోడానికి స్టూల్ లాంటిదైతే ఈజీగా ఉంటుందంటే వద్దు కింద కూర్చుంటాను అన్నారనమాట, దేవుడి కన్నా ఎత్తులో కూర్చోకూడదని. ఇదిగో ఇదే లాస్ట్, అన్నిటికీ రాసేసినట్టే. పసుపు రాసి బొట్లు పెట్టేసరికి భలే అందం వచ్చాయి. ఇగో గౌరీదేవి చుట్టూ సర్దిసాము మొత్తం అన్నిని. ఇగో ఈ శనికాలనే జాగ్రత్త కాపాడుకొని రావాలన్నమాట. ఇదే దాసేద్దామని చూస్తారు. ఏదేమైనా మాత్రం దీని మీద ఒక కన్నేసి ఉంచాలి. పెళ్ళికొడుక్కి అవుట్ఫిట్ చేంజ్ చేసి తీసుకొచ్చారు. ఈ అవుట్ఫిట్కి మాత్రం మంచి స్పెషాలిటీ ఉంది. ముందు రోజు పసుపు నీటిలో బాగా నానబెట్టేసి ఆరబెట్టిన అవుట్ఫిట్స్ ఇవి. ఇగోండి ఆ అవుట్ఫిట్కి సంబంధించిన తువ్వాలే ఇది. దీన్ని శుభ్రంగా కర్రకు చుట్టేశారనమాట. ఇదిగో మా అమ్మగారు దీపాలు పెట్టేస్తున్నారు. ఈ పట్టు చీర మాత్రం భలే నచ్చింది నాకు. ఈ పైన క్లాత్ పింక్ కలర్ సెలెక్ట్ చేశారు ఫస్ట్, నాకు అస్సలు నచ్చలేదు అనమాట. వైట్ అయితే డీసెంట్గా ఉంటుందని ఇది పెట్టమన్నాము. ఏది లేకపోయినా కానీ పంతులు గారు మాత్రం ఒక వాటర్ బాటిల్ కేసు స్పెషల్గా తీసుకుంటాం పక్కకి. ఇల్లు రుమాల నిండా పసుపు అయిపోయిందని చెప్పి కొత్త నాప్కిన్ కోసం మా అమ్మగారు అరిచేస్తున్నారు. అందులోకి మా నాన్నగారు ఏంటంటే చేతులు తడైతే చాలు మా అమ్మగారు చీరకు తుడిసేద్దాం చూస్తారనమాట. అసలు చీరలంటే పిచ్చి ప్రాణం ఈవిడికి.
మా పెద్దక్కండి వచ్చింది, లేట్ వచ్చింది. మా అక్క, మా అక్క, మా అక్క, మా అక్క.
నాకన్నా 6 నెలలు చిన్నదనమాట. అయినా కానీ చిన్నప్పుడు గొడవాడిది అక్క అని పిలమని, ఇప్పుడు పిలిస్తే మాత్రం ఒప్పుకోవట్లేదు.
కాదు కాదు, 1 year అక్క, 9 months అక్క, 9 months.
మాటల్లో పడి పెళ్ళికొడుక్కి బొగ్గని చొక్కను పెట్టడం మర్చిపోయాము. పంతులు గారు మాత్రం మిస్ అవ్వలేదు. ఇగో వీళ్ళు పిన్ని అగ్గిపుల్లతో రెడీ అయిపోయారు. బాగా వస్తుందట అగ్గిపుల్లతో పెడితే బుగ్గ చొక్క. కానీ కనపడినట్టు పెట్టమంటున్నాడు అనమాట. నేనైతే 1 రూపాయి బిల్లంత పెట్టేదాన్ని. మామూలుగా అయితే పెట్టించుకోవడానికి మా కన్నమ్మ రంగంలోకి దిగారు. అసలే ఊరంత దిష్టి కదా, దిష్టి తగలకుండా లెక్కలో చొక్క మాత్రం సైడ్ చేయొద్దు అన్నారు. మా తమ్ముడు ఏదో కబురు చెప్పడానికి పిలుస్తున్నాడు అనమాట. ఆకలేస్తుంది కదా. అసలే పూజ అయినంత వరకు పానీపూరి కూడా తినకూడదు. పెళ్లికి ముందు నేను మా తమ్ముడు ఎంత కొట్టుకునే వాళ్ళమో పెళ్లి తర్వాత అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాము. ఓపెన్ అయినాం కాబట్టి వినాయకుడు బ్యాక్ డ్రాప్ పెట్టించాం అనమాట. ఇంకా వైట్ కలర్ క్లాత్ మీద ఇలా డార్క్ కలర్ ఫ్లవర్స్ ఉంటేనే మంచి లుక్ వస్తుందని చెప్పి ఇలా ఆకులతో సెట్ చేయించాము. కానీ గొప్ప న్యాచురల్గా ఉంది. అదిగో తోడు పెళ్లి కొడుకు సెట్ అయిపోయాడు అలా మూలన. ఇలాంటి ఎంత ఇంట్రెస్ట్ మనోడికి.
అంకుల్ గారు ఒకసారి అలా ఇచ్చోండి.
ఊసి పట్టట్లే కదా, ఊదెత్తిపోతూ ఆడుకుంటున్నాడు మనోడు. ఎక్కడ ఊరికే ఉండడు, ఏదో తనిఖీలు చేస్తుంటాడు అనమాట సైంటిస్ట్ లాగా. గొప్ప కాదు కానీ పూజలోంచి నడుచుకొచ్చేస్తున్నామని అదో భయం. నెమ్మదిగా మావయ్యలో సెట్ అయిపోయాడు. సీరియస్గా మంత్రాలు చదువుతుంటే మనోడు పంతులు గారితో బూచాట ఆడుతున్నాడు. ఇదిగో పెళ్ళికొడుక్కి మెల్లో ముత్యాల హారం వేద్దాము. మనోడికి కళ్ళు మండుతున్నట్టున్నాయి బాగా. ఇది ఇంటి దగ్గర వేస్తే వద్దనేసాడు అనమాట, చాలా హెవీగా ఉందని చెప్పి. అందుకే ప్లాన్ చేసి పంతులు గారి ఎదురుగా వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఏమీ అనలేడు. ఇగో ఈ హారం కూడా ఇమ్మాడి సిల్వర్ జ్యువెలరీలో కొనిదే. ఇదిగో మొత్తం నేనేసుకున్న జ్యువెలరీ అంతా కూడా ఇమ్మాడిలోనే తీసుకున్నాను. అసలే పెళ్లి హడావిడి కాదు కానీ ఈ జ్యువెలరీ కోసం హైదరాబాద్లో తిరగని షాప్ అంటూ లేదనమాట. రకరకాల డిజైన్సే కాదు, ప్రైసింగ్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి దొరుకుతున్నాయి ఇమ్మాడిలో.
అపేక్ష
మానాయ ఆయుష్మతే
పంతులు గారు పాలకిలకి దారం చుడుతుంటే మనోడు విచిత్రంగా చూస్తున్నాడు. మళ్ళీ ఇవన్నీ ఇంటికి వచ్చి ప్రయోగాలు చేస్తాడనమాట. ఈ ముడుగుల నొప్పి కాదు కానీ లేగలేకపోతున్నారు కూడా. ఎప్పటి నుండి చెప్తున్నాను ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి, అస్సలు ఎవరి మాట వినరు. మా అన్నయ్యల కూతురు సైలెంట్గా ఏదో చెక్క పెట్టడానికి వచ్చింది మండపం మీద. తోడుపల్లి కూతురుగా కూర్చోబెట్టాం సైలెంట్ ఓ దగ్గర. చూడండి అసలు ఏమీ ఎరగని కక్కలాగా ఎలా చూస్తుందో. మహానటి సావిత్రే నెమ్మదిగా ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తుంది కానీ బుట్టగా ఉన్న సహకరించట్లేదు. సైలెంట్ కూర్చోబెట్టారు. పాపం మొహం చూడండి ఎలా పెట్టిందో. ఏదో పెద్ద ప్లానే వేసింది. ఓ సోస్ కళ్ళు ఇగో ఈ బిందులు అవన్నీ అడ్డు పెట్టారనమాట ప్లేట్లను. అసలే అందరూ ఆశీర్వదించడానికి స్టేజ్ ఎక్కుతున్నారు. ఏ బింది కానీ తనుకొని పడిపోయారంటే ఇంకంతే సంగతులు. ఇగో మెయిన్ నాతోనే బాధ, ఈ చీరతో నీ ఎడపడిపోతాను నాకే తెలీదు. మనోడు ఇంకా లేడుగాడు సరిపోయింది, లేకపోతే ఈ మంట చూసి ఏదో చిత్ర పనులు చేస్తాడనమాట. ఆ పొల్లు వెలిగిస్తాను ఈ పొల్లు వెలిగిస్తాను అంటాడు. ఇదిగో ఆవునే ఇలా డబ్బాతో ఇచ్చాము. మా ఆయన ఎలకలాగా ఎగిరెగిరి చూసేస్తున్నారు ఫోటోలో పడుతున్నారా లేదా అని. హోమం వేశారు కదా, పొక్కి కళ్ళు మండిపోతున్నాయి అందరికీ.
దీంట్లో నెయ్యి వేయండి. ఓం భూర్భువస్సువః స్వాహా.
ఈలోపు మన వాళ్ళందరికీ బొట్లు పెట్టేద్దాము. మా అత్తగారు వాళ్ళ ఫ్యామిలీని చూపించమని అడుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి. ఇగో ఈ రోలో కూర్చున్న అందరూ మా వాళ్ళే. అందరితో పాటు మా అత్తయ్య మావయ్య కూడా ఉంటే చాలా సంతోషంగా ఉండేది. నన్ను ఇలా చీరలో చూసి ఎంతో మురిసిపోయేవారు మా అత్తగారాలు. ఇగో నేను లైన్గా కుంకుమ బొట్టు పెట్టుకొని వెళ్ళిపోతుంటే మా అత్త గంధం రాస్తున్నారు.
మొన్న శుభలేఖలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు లాడూలు తయారు చేసి ఇచ్చారు కదా, ఈ కన్నమ్మే. మొన్న చాలా మంది అడిగారు కమెంట్స్ లో. ఇగో మా అత్తగారు ఫ్యామిలీ కూడా చాలా పెద్దది, కానీ అందరూ చాలా అంటే చాలా సరదాగా ఉంటారు. మా అమ్మగారు ఏదో మర్చిపోయినట్టున్నారు ఇంటి దగ్గర నుంచి తేవడం, ఓ టెన్షన్ అయిపోతున్నారు. ఇగో మా తమ్ముడు ఫ్రెండ్స్ ఎవరో వచ్చారట, ఇక్కడ నుంచి చూపిస్తున్నాడు వాళ్ళని కూర్చోబెట్టమని. ఇదిగో బొమ్మలు కూడా రెడీ అయిపోయి రెడీ చూపిస్తాను. ఇదిగో మొత్తం ఒక అరగంటలో సర్దేశారు చకచకామని. మొత్తం పెళ్లికి సంబంధించి ఎన్ని తంతులు ఉంటాయో మొత్తం అన్ని పెట్టమని చెప్పాము అనమాట, తయారు చేయమని చెప్పాము. ఈ అబ్బాయికి అమ్మాయికి ఎంగేజ్మెంట్ కాదు ఈరోజు, భలే సర్దారు అన్నిని. ఈ బొమ్మల డ్రెస్సులతో పాటు నా చీర కూడా మ్యాచింగ్ అయిపోయింది కరెక్ట్గా. అవుట్ఫిట్స్ ఏ బోటిక్లో కుట్టించారు కానీ భలేగా కుదిరే అసలు ఇద్దరికి. చూస్తుంటే బుర్ర పాడైపోతుంది. ఇక్కడ అమలక్కలు అందరూ కలిసి పసుపులు దంచుతున్నారు. మరెందుకని వీళ్ళకి జడలేసి జడగంటలు పెట్టేశారు. ఇంకొన్ని పిల్లలు మాత్రం ఈడి చుట్టే తిరుగుతున్నారు అనమాట. అలాగనా ఉండండి, వీళ్ళ చేతిలో కర్రలు కదులుతున్నాయేమో చూద్దాం. అబ్బో బాగానే దంచొచ్చే. ఓ బస్తాడు పసుపు కొమ్ములు తెచ్చి పడియాలి, దెబ్బకు గుండైపోవాలి అంతే. ఓ మంగళ స్నానం, హల్దీ. మొన్న మన హల్దీ ఫంక్షన్ వీడియోస్ చూసి చాలా మంది అడిగారు కదా పెళ్లి కూతురు కూడా ఉంటే బాగుండని. పెళ్లి కూతురుది యాక్చువల్లీ ఇక్కడ కాదనమాట, వేరే ఊరు. పొలిమేర దాటించి తీసుకురాకూడదని ఏదో సెంటిమెంట్ పెట్టారనమాట, ఇంక అందుకే కుదరలేదు. లేకపోతే సరదాగా తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. అబ్బో పెళ్లి కొడుకు ఈయనంట, ముసలి పెళ్లి కొడుకు. ఆయన పెళ్లి కొడుకు అయితే నేను పెళ్లి కూతురు ఎందుకు అవ్వకూడదు? అప్పుడు ఒప్పుకోరు. ఏ అమ్మమ్మనో పెన్నమ్మనో అని పిలిస్తే అప్పుడు పుష్టిగా ఉంటుంది దీనికి. మనం ఇక్కడ 2 ఫోటోలు తీయమన్నాం. మెహందీ ఈ పాటికి అయిపోయి ఉంటుంది పెళ్లి కూతురు ఇంట్లో. ట్రేలో చక్కగా ఒక 3 కోన్లు బాగానే సర్దారు. గోరింటాకు పండక్కి కరెక్ట్గా గోరింటాకు రంగులోనే డిజైన్ చేశారు పెళ్లి కూతురికి డ్రెస్. భలే ముద్దుకున్నాయి అసలు. నెక్స్ట్ ఇయర్ ఓనీ ఫంక్షన్కి నిన్ను కూడా ఇలాగే తయారు చేసి కూర్చోబెడతావు అంటే బుడ్డిది పొంగిపోతుంది. అసలు ఇంట్లోనే ఎప్పుడైనా చున్నీ దొరికిందంటే సైలెంట్గా చీర కట్టేసుకుంటుంది అనమాట. ఈవెన్ చిన్నప్పుడు మేము కూడా అలాగే చేసేవాళ్ళం. ఏదైనా మన ట్రెడిషనల్ లంగా ఓనీలకు కానీ చీరలకు కానీ వచ్చిన అందం ఏ డ్రెస్లోకి రాదు. ఇంకో పెళ్లి కొడుకుని చేయడం, ఇంకా అక్కడ పెళ్లి కూతురు చేయడం, వీళ్ళకి ఏంటంటే ముందు రోజు ఒకరికి మరుసటి రోజు ఒకరికి అలా పడ్డాయి అనమాట. ఈ రెండు చాలా బాగా నచ్చేట బొమ్మలు. ఉపనయనం అంత మాత్రం వద్దని చెప్పాం అనమాట, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది అదే కదా అని చెప్పి మొత్తం దేనికి దానికి నీట్గా అమర్చారు. వీళ్ళు పక్కన లగ్న పత్రిక చదువుతున్న పంతులు గారికి మాత్రం 6 ప్యాక్లో చుట్టేశారనమాట పంచ. మనం పెళ్లి కొడుకు తరపున కాబట్టి మనకు గణపతి పూజ. అసలు ఇంచించు దేన్ని కూడా వదలలేదనమాట. చిన్న చిన్న కాన్సెప్ట్స్ కూడా పెట్టారు. ఇగో పెళ్లి కూతురికి గౌరీ పూజ ఉంటుంది కదా, అసలే ఆడపిల్లలందరూ వెళ్ళాలి ఆడపడుచు దగ్గరికి. ఇలా ఒకటి కాదు, ఈ వరుస నుంచి ఆ వరుస వరకు మొత్తం అన్ని డాల్సే. మన హిందూ ఆచారంలో 5 రోజుల పెళ్లి ఎంత చక్కగా జరుగుతుందో మొత్తం అలా కళ్ళ కట్టినట్టు బొమ్మల రూపంలో చూపించారు. తాంబూలాలు మార్చుకుంటున్నారు. మామూలుగా ఈ డాల్స్ అన్ని ఒక పెద్ద బాక్స్ లో తీసుకొచ్చారనమాట, పార్సిల్ లాగా. కరెక్ట్ గా ఫంక్షన్ హాల్లో ఎంటర్ అయ్యే దగ్గర పెట్టించాం అనమాట. ఇవి ఇలాగానే టేబుల్స్ పెట్టి చిన్న వినాయకుడు పటం, ఇంత చిన్నది ఎక్కడా చూడలేదు. ఇదిగో వీళ్ళతోనే పెట్టించాము. డెకర్ బై హరి అని చెప్పి ఫోన్ నెంబర్ అబ్బాయిది. మీరు కూడా ఇలాంటి డాల్స్ ఏమైనా పెట్టించుకోవాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్ కాల్ చేయండి. వీళ్ళ పెళ్లికి సంబంధించినవే కాదు, ధోని ఫంక్షన్, ధోతి, హల్దీ ఫంక్షన్, సీమంతం, సత్యనారాయణ మూర్తి వ్రతం అన్నీ అనమాట. అన్నప్రాసన దగ్గర నుంచి బార్సాల వరకు అన్ని చేస్తారు. ఈవెన్ బర్త్డే ఫంక్షన్స్ కూడా మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. అబ్బాయికి ఇంటర్వ్యూ ఉండి రాలేకపోయాడు అనమాట. వాళ్ళ అమ్మగారు వచ్చి సర్దారు ఈ బొమ్మలన్నీ. ఫస్ట్ లో పిల్లలు లాగేస్తారు పీకేస్తారు అని భయపడ్డాను, కానీ ఆంటీ దగ్గరుండి చూసుకున్నారు. ఆంటీ ఓపిక్ మెచ్చుకోవాలి. ఇదిగో ఇది ఆ అబ్బాయి Instagram page, decor by Hari creative అని ఉంటది.
ఇగో ఈ పేజ్లో రీల్స్ అన్ని చూసి ఇలా తయారు చేయించుకున్నాం స్పెషల్గా. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వస్తారు. చక్కగా బొమ్మలు తెచ్చి సర్దిన దగ్గర నుండి మళ్ళీ జాగ్రత్తగా పట్టుకెళ్ళినంత వరకు వాళ్ళే జాగ్రత్త చూసుకుంటారనమాట. మనం ఎలాంటి టెన్షన్ పెట్టుకోక్కర్లేదు. అసలు ఈ బుట్టలో పెళ్లికూతురు మాత్రం భలే కూర్చోబెట్టారు. మేనమామలిద్దరూ పైన రెడీగా ఉన్నారనమాట ఎత్తుకోవడానికి. ఇవన్నీ బార్బీ డాల్స్ లో ఉన్నాయి. మొత్తం అన్నిటికీ నీట్ గా డ్రెస్సింగ్ చేసి అసలు ఆభరణాలు చూడండి, ఏకంగా కాసుల పేరంటే కాసుల పేరు దింపేశారు అలాగా పెళ్లి కూతురికి. ఇదిగో ఇక్కడ అప్పుడే కన్యాదానం జరిగిపోతుంది. ఆ మధ్యలో తెర పట్టుకున్న పిల్లలు చిన్న చిన్న బుడంకాయల్లో ఉన్నారు. ఇదిగో సుముహూర్తం, జీలకర్ర బెల్లం పెట్టుకున్నట్టున్నారు. ఇంకా మాంగళ్యధారణ. పెళ్లి కూతురు చీర మాత్రం భలే అదిరిపోయింది అనమాట. మా పెళ్లి కూతురుది సేమ్ ఇదే కాంబినేషన్ కొనుక్కుందా చూపించింది అనమాట. ఈ దండలు మార్చుకోవడం. ఇలాంటి బొమ్మలు చక్కగా మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. వీళ్ళ దగ్గర డెకరేటివ్స్ కూడా చాలా ఉన్నాయి, బ్యాక్ డ్రాప్స్ ఇంకా గార్లాండ్స్ లాంటివి. క్లియర్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో వీళ్ళు You Tube link, WhatsApp link అన్ని ఇస్తాను, చెక్ చేయండి. మా ఫంక్షన్కి వచ్చిన చుట్టాలందరూ ఒకటే మాట, అసలు ఎక్కడ చేయించారు ఎక్కడ చేయించారని చెప్పి డాల్స్. నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట, అందుకే నీట్గా కనిపిస్తున్నాయి. ఈ అగ్ని చుట్టూ 7 అడుగులు భలే పెట్టారు. అసలు ఉంగరాలు తీయడానికి చెరుకో బింది బాగా పెట్టారు, ఇత్తడి బిందులు. ప్రతిదీ క్లియర్గా రాశారు కూడానా. ఇగోండి మన ఫంక్షన్లో మొత్తం ఈ బొమ్మలన్నీ పెట్టడానికి ఎంత అవ్వలేదన్నమాట, జస్ట్ 10,000. ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి బొమ్మల పేజీలే చాలా రకాలు చూశాను, కానీ ఎవరిని అడిగినా 15,000, 20,000, 25,000 నచ్చినట్టు చెప్తున్నారు. ఈ అబ్బాయి దగ్గర అయితే జర్మన్ సిల్వర్ దగ్గర నుంచి అన్ని మంచి రీజనబుల్ రేట్కే వస్తున్నాయి అనమాట. కాకపోతే ట్రావెలింగ్ ఛార్జెస్ మనమే చూసుకోవాలి. లాస్ట్ సత్యనారాయణమూర్తి వ్రతం ఇది. మేమైతే 2 నెలలు ముందే బుక్ చేసుకున్నాం అనమాట. అసలు ఈ మధ్య ముహూర్తాలు పడిపోతాయి, ఒకసారి పడిపోతున్నాయి కదా చాలా మందివి. అప్పటికప్పుడు అంటే మళ్ళీ దొరకరని చెప్పి ఇంకా 2 నెలల ముందే కన్ఫర్మ్ చేసాం ఇది. నిజంగా పల్లెల్లో తాంబూలం సర్దినట్టే అనమాట, కలిసి పడిపోయింది. మా అమ్మగారు పిలిచేస్తున్నారు అర్జెంటుగా రమ్మని, వెళ్దాము. ఆల్మోస్ట్ అయిపోతున్నట్టుంది పూజ. చెవుల మీద చెయ్యి ఉంచమంటున్నారు అనమాట. మా అమ్మగారికి అర్థం అవ్వలేదు, ఏదో హారతి ఇచ్చినట్టు అటు ఇటు చూపిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తారో ప్రతిదానికి అర్థం తెలిస్తే గొప్ప ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వర్మ గారు సీరియస్గా వచ్చారు మండపం మీదకి ఏదో కబురు చెప్పడానికి. మీ అక్క డిస్ప్లే పెట్టిన బొమ్మలన్నీ చెక్క పెట్టిందని చెప్తున్నారు కదా, ఈ హారం తీసి మన నలిగిపోతున్నాడు ఇందాకటి నుంచి. ఉంచుకోరా బాగా కనిపిస్తుందంటే అస్సలు వినట్లేదు. ఇగో ఈ మమ్మీ కొడుకు ఒక పార్టీ, నేను మా నాన్నగారు ఒక పార్టీ అనమాట. మా నాన్నగారు ఎటో చూసుకుంటున్నట్టున్నారు. ఇగో ఒకసారి నవ్వమందాము ఫోటోకి. మా చిన్నప్పుడైతే మా తమ్ముడిని అనేవారు కాదు, నన్ను మాత్రం చెదగొట్టేవారు పరిగెత్తించి. అమ్మో పంతులు గారు ఇదేదో గుండె ఇస్తున్నారు, ఇంకా ఇక్కడి నుంచి మంట ఎక్కువైపోద్ది అనమాట. ఇగో విపరీతమైన పొగ వచ్చేస్తుంది. మళ్ళీ ఈ పౌడరు ఇలా బొట్టన వేలుతోనే వేయాలట. బియ్యంలోని పేరు రాయిస్తున్నారు, మళ్ళీ నామకరణం చేస్తున్నారేమో. ఇగో ఈ పసుపు కొమ్ము కూడా బంగారం ఉంగరంలో పెట్టారనమాట. అలా రాసిన వెంటనే ఇలాగ తమలపాకులు పెట్టేయాలి. ఇగో మళ్ళీ ఉంగరం లోపల మళ్ళీ పసుపు కొమ్ము పెడుతున్నారు. మొత్తం హాల్ అంతా పొగమయం అయిపోయింది. అల్లదిగో ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ ముందు పెట్టించాం అనమాట బొమ్మల కొలువు. పిల్లలందరూ ఆడుతున్నట్టున్నారు దాని చుట్టూ. వీళ్ళు పీటల మీద సీక్రెట్గా ఏదో కబుర్లు ఆడుచుకుంటున్నట్టున్నారు. పక్క నుండి మా అమ్మగారు ఏవో మంత్రాలు చదివేస్తున్నారు కష్టపడి. అయిపోయినట్టుంది ఉపన్యాసం, సైలెంట్ నవ్వేసుకుంటున్నారు. చుట్టూ డోర్లన్నీ తీస్తే గానీ పొగ వెళ్ళేటట్లేదు బయటికి.
ఇగో యజ్ఞోపవేతానికి రెడీ అవుతున్నారు. అసలు ఇది మన హిందువుల్లో చాలా పవిత్రమైనది. ముందంతా ఒక ఎత్తు అయితే ఈ జంధ్యం వేసుకున్న తర్వాత ఇంకో ఎత్తు అనమాట. చాలా నియమాలు ఉంటాయి పాటించడానికి. ప్రతి తల్లిదండ్రులకి ఇది ఒక కళ అనమాట, పిల్లలకి అన్ని దగ్గరుండి జరిపించాలని చెప్పి. చక్కగా ఈ ఉపనయనంతో ఒక మంచి బాధ్యత అయిపోయింది. అసలు ఆ కరోనా టైంలో అయితే ఎంత భయపడిపోయారో ఇవన్నీ చేయగలుగుతామా లేదా అని అంతలాగా హడలెత్తించింది కరోనా అందరినీ. దేవుడి దయ వల్ల అందరం బాగానే బయటకు వచ్చాము. నేనైతే ఆ కరోనా టైంలో ఇద్దరు చంటి పిల్లల్ని వేసుకొని ఒక హోటల్లో లాక్ అయిపోయాను అనమాట 14 రోజులు. కనీసం మన ఇంటోళ్ళని ఒక మనిషిని చూడడానికైనా పర్మిషన్ ఇచ్చేవారు కాదు. నేనైతే ఆ రోజే లాస్ట్ అనేసుకున్నాను, ఇంకా చూస్తానా చూడనా వీళ్ళందరినీ అనేసి. కానీ దేవుడు ఉన్నాడు లేదు అనేది నాకు తెలియదు, కానీ ఒక శక్తిని అయితే నేను నమ్ముతాను అనమాట గట్టిగా. అదే నన్ను బతికించింది ఈరోజు. నాకున్న కలలు నెరవేరకముందే పోతానేమో అనుకున్నాను. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మీ ఆశని ఆశయాన్ని అస్సలు విడిచిపెట్టద్దు. మనం స్ట్రాంగ్గా ఉంటే కరోనా కాదు కదా, దాని అమ్మ అమ్మమ్మ వచ్చినా ఏం చేయలేదు. అయినా ఇప్పుడు కరోనా అంటే అందరికీ జుజుబీ అయిపోయిందిలేండి, పెద్ద భయపడట్లేదు ఎవరును. ఇగో పాలకులు లైన్గా 5 పేర్చారు, దాంట్లో మత్తిపోసి నవధాన్యాలు వేస్తున్నారు. ఇది మాత్రం భలే ఉంటుంది అసలు. ఈ పల్లిన సౌండ్కి బుడ్డిదాని రియాక్షన్,
ఓం ఇడామ
పాపం గుండెల్లో రాయి పడిపోయినట్టుంది. దీన్ని గట్టిగా చేతులతో బంధించారన్నమాట, అటు ఇటు కదలకుండానా. మా అమ్మగారు నవ్వు ఆపేసుకుంటున్నారు కష్టపడి. ఏదేమైనా ఈ పొట్టిదాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు అంటున్నారు. పంతులు గారు పూజ సామాన్లన్నీ కలగపులగం చేసేస్తుంది.
అదితయేహి ఈడామహే దేవాగం ఇడేణ్యానమ
అక్కడ పల్లి మీద కొట్టేసరికి ఇక్కడ డప్పు పడాలంట. ఇదేదో మంచి గేమ్లా ఉంది, నవ్వుతున్నారు అందరూను. కెమెరా తమ్ముళ్ళు కష్టం మాత్రం ఎంత అంత కాదు.
రక్షంతు సరస్వత్యై. దెబ్బలు గట్టి కొట్టండి.
దెబ్బకి ఇతర పళ్ళు నొతలు పడిపోయి ఉంటది, అయిపోయినట్టుంది. పంతులు గారు తీసుకుంటున్నారు పల్లె. పెళ్లి బొట్టలతో పాటు ఓ చిన్న పొట్టి బొట్ట కుట్టాం కదా, అది ఈ బొట్టే భలే బాగుంది అసలు ముద్దుగా. అవి పంతులు గారు కనుక్కుంటాను, దాని మీద నీళ్ళు చల్లమంటున్నారు.
అంకుల్ గారు అలా చూడరా, అంకుల్ గారు ఒకసారి.
మా నాన్నగారి చేతిలో కత్తిరేటో వెరైటీగా, ఇది మాత్రం నేను ఎప్పుడు చూడలేదన్నమాట. హెయిర్ కత్తిరిస్తున్నారు. కానీ మన ఫంక్షన్స్లో కొన్ని కొన్ని భలే విచిత్రంగా అనిపిస్తాయి. ఇదిగో ఇటుపక్క నేను ఇంకా ఆ పుల్లలు పట్టుకున్నారు కదా చేత్తోని, ఆ గడ్డి పుల్లలు కట్ చేస్తున్నారేమో అనుకున్నాను అనమాట. దాంతో పాటుగా హెయిర్ కట్ చేయిస్తున్నారు. ఆ కట్ చేసిన హెయిర్ పల్లెల్లో పెడుతున్నారు. అసలు ఇలా ఎందుకు చేస్తారో తెలుసుకోవాలని ఉంది, కానీ మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
యజ్ఞోపవేతం బలమస్తు తేజః.
ఇగో జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారు. మామూలుగా పెళ్లి టైంలోనే చూస్తుంటాం కదా జీలకర్ర బెల్లం పెట్టడం, బట్ ఇప్పుడు పెళ్లికి ముందు ఉపనయనంలో కూడా పెడతారనమాట మాలో. ఇగో ఈ టైంలో సీక్రెట్గా బ్రహ్మోపదేశం చేస్తారు పంతులు గారు. ఇగో ఈ పెద్దోళ్ళందరికీ ఆ టైంలో ఉపనయనాలు జరుగుంటాయి కదా, అవన్నీ గుర్తొస్తున్నట్టున్నాయి. అసలు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు అందరూను. మా అక్కచెల్లెలు అందరం సీక్రెట్గా మంచి ప్లాన్ వేసాము. ఇంకా సేపట్లో ఆడపిల్లలు వస్తారనమాట, ఆట పట్టిద్దామని చెప్పి. ఇదిగో బుడ్డి ఎక్కడుంది మరెందుకని ఎత్తిసుకున్నట్టున్నారు. పంతులు గారు దగ్గరుండి ఏదో తాడు కట్టిస్తున్నారు. మా నాన్నగారు ఏకంగా బిగించేస్తున్నారు ఎటు పారిపోకుండా గల. చిన్నప్పుడు మా తమ్ముడిని ఇలాగే మంచానికి కుర్చీలకి కట్టేసేవారట, సరిగ్గా తిన్నగో దగ్గర ఉండేవాడు కాదని.
ఇది ఏటో వెరైటీ ఉంది, ఏదో స్కిన్తో చేసింది అనుకుంటాను. ఇది కూడా జంధ్యంలాగే వేశారు. అసలు పూర్వం ఇంకా చాలా ఉండేవంట, ఇప్పటికి అలాగ అంతరించిపోయి ఇంకా మన పిల్లల టైంకి ఇంకా ఇవేనా ఉంటాయో ఉండవో. ఇగో ఇప్పుడు అసలైన హడావిడి ఉందనమాట. ఆడపిల్ల వాళ్ళు వచ్చే టైం అయింది. పెళ్లి కొడుక్కి తీర్థం ఈ రోజు టిఫిన్ లంచ్ కూడా. అసలే మా తమ్ముడికి ఉపవాసం అంటేనే భయం. ఇగో నన్ను కూడా ఉపవాసం ఉంటావా అని అడుగుతున్నాడు సరదాగాన. నేను కానీ ఉపవాసం ఉన్నానంటే మా ఆయన షాక్ అయిపోతారు. అసలే నాకు ఆకలి ఎక్కువ కదా. అసలే ఈ ఫంక్షన్లో చాలా రకాల స్పెషల్స్ ఉంటాయి. అప్పుడే వండడం మొదలు పెట్టినట్టున్నారు, గుమగుమలు ఆడుతున్నాయి సువాసనలు. మా ఆయన క్రియేటివిటీ చూడండి, వీడియో తీయండి అంటే ఈ ఫ్లవర్స్ మధ్యలో తీస్తున్నారు. ఈ ఫ్లవర్స్ ఫోకస్ అవుతున్నాయి కానీ మేము మాత్రం అవ్వట్లేదు. ఇలా ఉంటుంది వరం గారితోని. ఇగో ఇంక చాలా రోజుల తర్వాత కలుస్తాం కదా, ఇంకా మాటలు ముచ్చట్లు. సర్వసాధారణంగా ఇలా పెళ్ళిళ్ళప్పుడు ఎక్కువ కలుస్తాం కాబట్టి అసలు సరదా వేరు.
ఏ వరా తీనా.
వీడియో తీనా అని అడుగుతున్నారు మళ్ళీని. ఇగో అక్షలు అందరం హారతిపల్లి పట్టుకొని రెడీ అయిపోతున్నాం. ఎక్కడ ఏమైనా కానీ ఆడపిల్లలకు మాత్రం లోడ్ చేయరనమాట. మేము అందరం రాకాసుల్లో పడిపోతాము. మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్లలకి 15,000 అనమాట ఒక్కొక్కరికి. మామూలు కాదు, గట్టిగా కన్నం పడింది మా తమ్ముడికి. మొత్తం మేము అందరం షాపింగ్కి వెళ్ళిపోవాలి సాయంత్రం. మా అక్కలందరూ కలిసి అత్తను తోసేసినట్టున్నారు ఈరోజు. మా అత్త చీర కలర్ బాగుంది, కథాన్ పట్టిది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ చీరలు. ఇగో మొత్తం అందరం పల్లెం పట్టుకోవడం అవ్వదు కదా, ఇంక అందుకే తలా చెయ్యి వేస్తాం అనమాట. అంతే మరి, సరిగ్గా అందనప్పుడు మమ్మ అనిపించడమే. మొత్తం ఎంతమంది ఉన్నాం చూడండి సైనికుల్లాగా. మా నాన్నగారు అలా చెల్లి అనమాట ఈవిడ, అందరికన్నా పెద్ద ఆడపిల్ల. సో కష్టం ఆవిడది, కట్నం మాకు. ఇంకో అసలైన రచ్చ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. Bye bye.